అనకాపల్లి జిల్లా చీడికాడ మండలం బైలాపూడి నుండి కారులో రెండు వందల కేజీల గంజాయిని తరలిస్తుండగా అనకాపల్లి రైల్వే స్టేషన్ సమీపంలో పోలీసులు ఆరుగురు నిందితులను అరెస్టు చేశారు మరో ప్రధాన నిందితుడు తప్పించుకున్నాడు నిందితులను రిమాండ్ కు తరలించారు ఏంటి దే ఈరోజు అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్ ఉంది మా ఎస్ఏ గారి సంతోష శక్కి రాబడినటువంటి సమాచారం మేరకు గాంజా వస్తుందన్న సమాచారం మీద రైల్వే స్టేషన్ గూడ్చె జంక్షన్ వద్ద ఒక వైట్ కలర్ కారు వస్తుంది దాన్ని అబ్జెక్ట్ చేసి వెరిఫై చేస్తే అందులో దాదాపుగా ఆరుగురు ప్రయాణిస్తున్నారు అందులో ఆరుగురినితో పాటు మనం వెరిఫై చేస్తే డిక్కీలోనూ తర్వాత ఆ సీట్స్ కింద మొత్తం అంతా కూడా కలిపి దాదాపు ఎనిమిది బస్తాలు గాంజాయి ఈచ్ దాంట్లో వచ్చి పదిహేను ప్యాకెట్లు ఉన్నాయి అదేవిధంగా పదిహేను ప్యాకెట్లలోనూ టూ టూ కేజీస్ కింద ఒక్కొక్కటి థర్టీ కేజీస్ ఒక బ్యాగులో ఉంది అట్లాగే ఎనిమిది బ్యాగులు ఉన్నాయి సో దాదాపు రెండు వందల నలభై కేజీల గాంజాయి ఆ కార్లో దొరకడం జరిగింది ఆ బండి నెంబర్ వచ్చి ఏపీ ఫార్టీ డబ్బి ఫైవ్ ఎయిట్ డబల్ నైన్ ఈ కారు అదేవిధంగా వీడిని వెరిఫై చేస్తే ఈ జీమాడుగా మళ్ళా సంబంధించిన తాడవి ఇది బాల సోమాలి బాలకృష్ణ మరియు సోమాలి ప్రవీణ్ కుమార్ వీళ్ళిద్దరి దగ్గర అక్కడ పర్చేజ్ చేసి వాళ్ళతో పాటు గాంజా తీసుకోవచ్చు ఎవరైతే ఉన్నారో విశారపూ లింగేశ్వరరావు అదేవిధంగా మరొక వ్యక్తి వీళ్ళు అక్కడ పర్చేజ్ చేశారు వాళ్ళతో పాటు వీళ్ళిద్దరు కూడా బయలుపూడి ఆ బయలుపూడి దగ్గర నుంచి వాళ్ళు ఏదైనా అక్కడ ఏజెన్సీ నుంచి ప్రాంతం నుంచి తీసుకొని మళ్ళీ వీళ్ళిద్దరితో పాటు మరొక ఇద్దరు హుసేన్ షేఖ్ హుసేన్ విధంగా షేక్ హుసేన్ సన్ ఆఫ్ పాపన్న విధంగా షేక్ హుసేన్ సన్ ఆఫ్ ఈశ్వర్రావు సో వీళ్ళిద్దరు కూడా ఏంటంటే కార్ ఓనర్ విధంగా కార్ డ్రైవర్స్ సంబంధించిన జీవన సంబంధించిన వాళ్ళు ఇద్దరు ఈ ఆరుగురిని కూడా కార్తో పాటు తో పాటు అదుపులోకి తీసుకోవడం జరిగింది అదేవిధంగా వీళ్ళు ఎక్కడికి తీసుకెళ్తున్నారు ఏంటి అదేవిధంగా వీరితో పాటు ఒక పైలట్ కూడా అతనున్నారు అతన్ని కూడా మిస్ అయ్యారు అతన్ని కూడా పిల్లలు అదుపులోకి తీసుకుంటాం తర్వాత ఈ డెస్టినేషన్ ప్రాంతాన్ని కూడా ఎక్కడికి వెళ్తుంది ఏంటి అనేది కూడా వివరాలు కూడా అతని ద్వారా మనం వెరిఫై చేసి తీసుకుంటాం ఇందులో ఓవరాల్గా రెండు వందల నలభై కేజీల గాంజా మన గూడ్షేట్ జంక్షన్లో పట్టుకోవడం జరిగింది అదేవిధంగా ఆరుగురు ముద్దాయిని అదుపులో తీసుకొని గాంజా సీచేషన్ కారుతో పాటు ఈరోజు కోర్టులో జ్యుడిషియల్ రిమాండ్ కోసం పంపించడం జరుగుతుంది జీమడుగుల మండలం తాడవీధి దగ్గర నుంచి స్టార్ట్ చేశారు ఏజెన్సీ నుంచి వస్తుంది వాళ్ళు అదేవిధంగా బయలుపూడి వాళ్ళు వీళ్ళంతా కూడా పర్చేజ్ చేశారు దీంట్లో ఏంటంటే ఎవరైతే కల్టివేషన్ పాయింట్ ఆఫ్ ఏజెన్సీలో ఉన్నటువంటి ఇద్దరు ఏజెన్సీ వాళ్ళు ఉన్నారో వాళ్ళనే అదుపులో తీసుకున్నాం అదేవిధంగా ఈ తరలించేటువంటి పర్చేజ్ చేసి తీసుకువెళ్లే వాళ్ళు కూడా నలుగురు కూడా అదుపులో తీసుకున్నారు మొత్తం సిక్స్ మెంబర్స్ తర్వాత ఎక్కడికి వెళ్తుంది ఏంటి అనేది కూడా మనం వెరిఫై చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ పాత కేసుల్లో ఉన్నాయి విధంగా బాలకృష్ణ మీద కూడా ఒక కేసు ఉంది అదే విధంగా ప్రవీణ్ కుమార్ మీద కూడా వాడి మీద ఏం లేదు కానీ విధంగా హసేన్ మీద కూడా లేదు సంతోష్ మీద మాత్రం ఒక కేసు ఉంది